హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వచ్చేసి టాపిక్ ఏంటంటే టమాటో పప్పు మెంతి కూర వేసి మనం పప్పు చేసుకుందాము. అలాగే చపాతీ అందులోకి చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. అది ఎలాగా అనేది నేను మీకు చూపిస్తాను, ఓకేనా అండి? ఇది కందిపప్పు అండి. కందిపప్పును మనము కుక్కర్లో వేసుకుందాము. దీంతో ఒక 2 గ్లాసెస్ వేస్తాను నేను. 2 గ్లాసెస్ పప్పు నేను ఉడికిస్తాను. పప్పుని కడిగాను, వాటర్ పట్టాను. వాటర్ కూడా మనకి ఇంతే లెంత్ ఉంటే సరిపోతుంది. ఇంతకంటే ఇంకెక్కువ పెట్టుకున్నాం అనుకోండి పప్పు కుక్కర్ నుంచి మొత్తం పొంగిపోతుంది. ఇంత పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుందాం. పప్పు ఉడుకుతూ ఉంటుందండి. మనం అంత లోపల వేరే ప్రాసెస్ అన్నీ చూపిస్తాను నేను మీకు. ఇప్పుడు మనము మిక్సీ జార్లో ఎల్లిపాయలు వేసుకుందాము. ఎల్లిపాయలు అండి, ఎల్లిపాయలు అలాగే మిర్చి ఇలా చిన్నగా కట్ చేసి వేసుకుందాము. ఒక 4 మిర్చెస్ వేసుకుందాము. మిర్చి వేసుకున్నాక అలాగే వచ్చేసి ఇది జీలకర్ర, ఎల్లిపాయలు, మిర్చి, జీలకర్ర ఇవి వేసి మనం మిక్సీ పట్టుకుందాం. ఇలా పట్టుకోవాలండి మిక్సీ కచ్చపచ్చగా. కళ్యామాకు, మిర్చి, ఉల్లిగడ్డలు, టమాటో, మెంతాకు కడిగేసి పెట్టుకున్నాను. ఆల్రెడీ పప్పు ఉడికింది, బంద్ చేసి పెట్టేశాను. మనం పప్పు చేద్దాం ఇప్పుడు రెడీగా. గంజు వేడైందండి, ఆయిల్ వేసుకుందాము. మనకు ఎంత వరకు ఆయిల్ పడుతుందో అంత వేసుకుందాం, తగినంత. ఆవాలు, జీలకర్ర వేస్తున్నా. ఉల్లిగడ్డలు, మిర్చి వేస్తున్నా. కళ్యామాకు వేసాను.
మనము మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఇది మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఇది కూడా వేస్తున్నాను ఇందులో. మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, ఎప్పుడు ఇలానే చేసుకొని తినాలని అనిపిస్తుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. పసుపు వేస్తున్నా నేను. ఇది ఇప్పుడు మెంతి కూర వేస్తానండి అందులో. మంచిగా గోలాలి. ఆకు గోలలేదనుకోండి చేదు వస్తుంది అంత కూరంతా. మెంతాకు నూనెలా మంచిగా చాలాసేపు గోలియాలి. ఆకంతా గోలినాకనే వేరే ఐటెం వేసుకోవాలి. ఆకు మంచిగా గోలిందండి. ఇప్పుడు వచ్చేసి మనం టమాటో వేసుకుందాం ఇందులో. ఇలా ఉడుకుతుంది కదండి, కొద్దిసేపు మనం క్యాప్ పెడదాము. టమాటో కొంచెం ఉడికాక ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి. టమాటో మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు కారం వేసుకుందాము. పప్పు ఉడికిందండి. నేను కొంచెం తీసి పక్కన పెడుతున్నాను. ఇది ఎందుకు తీస్తున్నానో కొంచెం సేపట్లో మీకు చెప్తాను. ఇది నేను ఇప్పుడు ఇది టమాటో, మెంతాకు, ఇవి ఉప్పు కారం అన్నీ వేసాం కదా, ఇది మంచిగా మెత్తగా ఉడికింది కదా అండి. ఇప్పుడు వచ్చేసి మనము ఈ పప్పుని మనం ఇందులో వేసుకుందాము. పప్పు వేసాను కదా అండి, అలాగే కొన్ని వాటర్ కూడా వేస్తున్నాను నేను పలసగా. ఇప్పుడు ఇది ఉడికి ఈ వాటర్ అన్నీ గుంజి దగ్గరికి వస్తుంది ఇది. ఇప్పుడు పప్పు తీసాను కదా నేను, ఈ పప్పుని ఈ రెండు గిన్నెల్లో వేస్తాను. కొంచెం కొంచెం వేస్తాను. వేసి మనం చిన్నగా ఉన్నప్పుడు అమ్మ ముద్దపప్పు చేస్తే ముద్దపప్పు చక్కెర తింటామని లొల్లి చేస్తాం కదా, మా పిల్లలు కూడా అంతే. పప్పు వండినప్పుడల్లా ఇలా పప్పు తీసి గిన్నెలో వేసి ఇలా చక్కెర వేసి ఇస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారన్నమాట. ఇలా ఇలా వేసి ఇలా కలిపేసి ఇప్పుడు మన పప్పు ఎడికి వచ్చిందో చూద్దామా. వా, సూపర్ పప్పు. పప్పు అయిపోయింది మన పప్పు. చాలా చాలా టేస్టీ టేస్టీ టమాటో పప్పు రెడీ. చూసారండి, నేను అన్ని వాటర్ వేసాను కదా, మొత్తం మంచిగా దగ్గరికి చాలా వరకు దగ్గరికి వచ్చింది. మనం ఇంకా టైట్ దగ్గరికి రావాలంటే ఇంకా ఉడికించుకోవచ్చు, ఇలాగే సరిపోతుంది అంటే ఇలాగే ఉంచుకోవచ్చు. సూపర్ అండి, పప్పు అయితే రెడీ అయిపోయింది. పప్పు రెడీ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేశాను. ఇంకా పిండి వచ్చేసి 1 అవర్ అవుతుంది పిసికి పెట్టేశాను. చపాతీ పిండి విసుకాను కదండి, ఇప్పుడు చపాతీలు చేసుకుందాము, సరేనా? మడత చపాతీ చేస్తాను. ఇలా ఆయిల్ పెట్టుకొని ఇలా పెట్టుకొని ఇలా ఆయిల్ పెట్టుకొని ఇలా అన్నీ ఒకటేసారి రెడీ చేసి పెట్టుకుంటానండి నేను.
మడత రొట్టెలు మంచిగా పొరలు పొరలు వస్తాయండి. ఇది రౌండ్గా రాకుంటే ఏమి అనుకోకండి, ఇలాగే చేయడానికి వస్తుంది నాకు. అయ్యాయండి చేయటం. ఇప్పుడు వచ్చేసి మనం పెంక పెట్టుకొని కాల్చుకుందాము. ఇప్పుడు చపాతీ వేసాము కదా, ఆయిల్ లేకుండా వేసాను నేను. అటు కొంచెం ఇటు కొంచెం వేడి అయ్యాక అప్పుడు మనం లైట్గా ఆయిల్ వేసుకుందాం.
చాలా బాగుంది ఫ్రెండ్స్.
చాలా బాగుంది వీడియో.
కావాలంటే మీరు కూడా చేసుకొని
చేసుకొని తింటుందండి.
తిని మాకు చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి.
Bye bye bye.
Bye bye bye.